ఇంకేంది అంతే.
పెట్టు, చాయ్ పెట్టు.
నీషా.
ఇట్లా పట్టుకో. అనిత మేడం పంపించింది ప్రతి వారం. పా.
ఆమె కడుపు చల్లగుండా మంచిగా తింటున్నాం.
అయిపోయిందా? బాగున్నా.
చలికి కడుపు చల్లగుండా.
అనిత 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 మేడమా?
అను, మంచిగా అను.
అనిత మేడం కడుపు చల్లకుండా,
అనిత మేడం కడుపు చల్లగుండా.
ఓ, నీకు నువ్వే అనుకో, ఇంట్లోకి అద్దు, నీకు నువ్వే అనుకో, అను.
అనిత మేడం కడుపు చల్లకుండా వారం వారం పంపిస్తుంది, తింటాను మంచిగా.
వారం వారం మంచిగా తింటున్నాము. తియ్యి చలికి చలి పెడుతుంది.
చేస్తుంది చలికి. అయిపోయిందా?
మంచిగా ఉండాలి అందరూ అని మంచి మొక్కి ఇవ్వమనమ్మ మాకు.
ఇగో తీసుకో.
మహేశ్వర్ దా.
అమ్మ.
అనిత మేడం.
అంతే మేడం, నమస్కారం అమ్మ. అందరు మంచిగా ఉండాలి మా అమ్మ, ఆ పానం మంచిగా ఉండాలి అమ్మ. నమస్కారం అమ్మ, గుడ్ మార్నింగ్.
మీ అమ్మ అమ్మ బాపు.
సార్ ఎట్లా? మా అమ్మ మా అమ్మ గిట్లా మా అమ్మ ఇట్లా అందరు మంచిగా ఉండాలి.
ఆమె ఏది గీవేది?
ఎవరు?
ఇగో నందా, ఇగో నువ్వు.
అగో అమ్మ దగ్గర పోయి జర చూడండి అమ్మ ఎప్పుడన్నా ఒకసారి.
నందా ఒక్కతే కాదు ఇక. నిండా పోయిపోతే గులుగులు
సారు వేయండి అమ్మ.
పోయి.
జర సారు మంచిగా చూడమని,
దాంట్లో ఉన్నది ఉన్నది.
సార్ను మంచిగా చూడమని, మంచిగా ఉండమని చెప్పమ్మ.
గింతే కదా. ఇదొకటి.
ఇది ఎవలకు?
నందవదేమో.
నంద తీసుకో, దండం పెట్టు. ఇట్లా అను,
అని మొక్కు మొక్కాలి.
అను.
నీ కొడుకుల బిడ్డలు చల్లగా ఉండా, చల్లగా ఉండా, నే అంద అందరు చల్లగా ఉండా తల్లి అన్ని మంచి అన్ని పంపిస్తాను పంపిస్తాను.
మీ కడుపు చల్లకుండా అనాలి.
నా తల్లి నువ్వు బంగారు తల్లి, అది పంపుతా పంపిస్తాను.
తిను మరి, తిను, పంపిస్తే తిను తిను. సంబరం నందవకు వారం వారం ఉంటుంది.
ఈమె డిజైన్ కొడుకులు బిడ్డలు చల్లగా ఉండ తల్లి.
బెజ్జంకేనట.
చలికాలం రోజు వారం వారం మంచిగా తింటున్నాం. అంత మేడం నీ కడుపు చల్లగా ఉండ.